Hi friends, welcome to banvika telugu vlogs. నేను మీ లావణ్య. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు, అలాగే ధన్యవాదాలండి. ఎందుకంటే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, వాళ్ళందరికైతే నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు Subscribe చేసుకున్నది అనేది నాకైతే కంప్లీట్గా తెలియదు కదా. కొందరు నేమ్స్ అయితే నాకు డిస్ప్లేలో వస్తాయన్నమాట. సో వైటీ స్టూడియో యాప్లో చూసినట్లయితే అందరివి అయితే రావు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సెట్టింగ్స్ని బట్టి చూపిస్తూ ఉంటుందన్నమాట. పేర్లు తెలియదు కాబట్టి అందరికీ పేర్లు చెప్తున్నాను అనుకోండి. అందరికీ కృతజ్ఞతలు. అలాగే ముందు ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే నాకు సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు కానీ వాచ్ టైం అనేది పెరగలేదన్నమాట. అందుకని లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్గా లాంగ్ వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను, కాకపోతే ఏంటంటే సబ్స్క్రైబర్స్ రావట్లేదు. అంటే ఏ షార్ట్స్ చేస్తే సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరుగుతుంది అనటం వల్ల నేను ఏంటంటే ఎక్కువ షార్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేశాను అనమాట. అవి చేస్తూ ఉంటే ఈ లాంగ్ వీడియోస్ చేయడానికి ఏంటంటే టైం అనేది కుదరట్లేదు. అందుకని చెప్పేసి అట్లా ఇట్లా రెండు క్లమ్సీ అయిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంక మళ్ళీ లాంగ్ వీడియోస్ పెడదాము, కొంచెం వాచ్ అవర్స్ పెరుగుతాయి కదా అని అనుకుంటూ ఉన్నాను అనమాట. చూడాలి, వాచ్ అవర్స్ అయితే ఇంకా టూ థౌజండ్ అయ్యాయి అనమాట. ఫోర్ థౌజండ్ అవర్స్కి అయితే ఇంకా చాలా టైం అయితే ఉంది. చూడాలి ఎప్పటికవుతుందో ఏంటో. అందరూ అనుకుంటున్నారు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా మానిటైజేషన్ అయిందేమని. లేదండి, మానిటైజేషన్ అయితే ఏమీ అవ్వలేదు ఇంకా. ఎందుకంటే వాచ్ టైం మనకు కంప్లీట్ అవుతేనే కదా. ఇంకా మామూలుగా వన్ ఇయర్ అంటే నేను మార్చ్ ఫస్ట్కి స్టార్ట్ చేశాను అనమాట. ఈ మార్చ్ ఫస్ట్ వస్తే మళ్ళీ వన్ ఇయర్ అయిపోతుంది కదా, అప్పటికైతే కంప్లీట్ అవ్వవు నాకు తెలుసు. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ కూడా లేదు. చూడాలి, తర్వాత అన్నా కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే మనం ఏదైనా చేయడానికి యూజ్ ఉంటుందన్నమాట. యూట్యూబ్ పెట్టిన పర్పస్ కానీ ఏదైనా కానీ మానిటైజేషన్ అవ్వకపోతే మనం ఏం చేయడానికి లేదు, మనకి యాడ్స్ రావు, రెవెన్యూ రాదు, ఏమీ రాదనమాట. ఏదన్నా ప్రమోషన్స్ అట్లా చేయాలన్నా కానీ మానిటైజేషన్ అట్లా అయితేనే ఇస్తారనమాట. ప్రజెంట్ అయితే ప్రమోషన్స్ అట్లా ఏం లేదులేండి. కాకపోతే ఏంటంటే కొంచెం మానిటైజేషన్ అయితే బాగుంటుంది కదా, మనకి కొంచెం పెడుతున్నందుకు రెవెన్యూ ఎంతో కొంత వస్తే అయితే బాగుంటుంది కదా. కొంచెం ఆడవాళ్ళకంటే చేతిలో ఏ డబ్బులు ఉంటే ఏదో దానికి యూజ్ అవుతూ ఉంటాయి కదా. అందుకని చూస్తున్నాను, చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏంటో అనేది. అలాగే అంతకుముందు నేను ఛానల్ స్టార్ట్ చేశాను కదా, యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తే స్ట్రగుల్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది నేను తర్వాత అయితే కంప్లీట్గా ఒక వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నాను. అది అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడాలి, టైం తీసుకొని చూడాలి. ఇంట్లో పిల్లలు ఉంటే ఏమవుతుందంటే గొడవ గొడవగా ఉంటుంది, వీడియో తీయాలంటేనేమో అవ్వదు నాకు.
ఇన్ని వీడియోస్ తీసాం కానీ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలని ఇప్పటికి కూడా నాకు టెన్షనే. చూడండి చెమటలు అయితే పోస్తున్నాయి కదా. అంటే మామూలుగా అయితే చెప్తాను కానీ అందరూ ఉన్నప్పుడు కొంచెం గట్టిగా చెప్పాలన్నా కానీ అట్లా కొంచెం ఫియర్ అట్లా ఉంటుంది. అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే అన్నారు, నువ్వు అసలు గట్టిగానే మాట్లాడలేవు కదా, ఎందుకు మరి ఇట్లాగా కొంచెం వాయిస్ గట్టిగా ఉండాలి కదని, ట్రై చేద్దాము వస్తుందో లేదో మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా అని చెప్పేసి అయితే చేశాను అనమాట. ఓకే పర్లేదు, ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. చూడాలి ఇంకా మానిటైజేషన్ అవ్వడానికి అయితే కష్టపడాలి, ఎలా కష్టపడాలి ఏంటనేది ఆలోచిస్తున్నాను అనమాట. మామూలుగా యూట్యూబ్ అంటే ఏముందిలే ఇంట్లో చేసుకునేదే కదా అనుకుంటారు, కానీ దీనికి కూడా చాలా అంటే చాలా టైం అయితే పడుతుందండి. ఇంట్లో ఉండి చేసుకునేదే కదా అనుకోవచ్చు, మీరు బయటకు వెళ్ళి చేస్తున్నారు, కాకపోతే మేము ఇంట్లో ఉండి చేస్తున్నాము. వీడియో అయితే ఎక్కువ లెంత్ అయిపోతుందేమో అనుకుంటున్నా. సరేనండి, ఇదైతే తర్వాత చేస్తాను కంప్లీట్గా. ఒక రోజు అయితే పిల్లలు లేనప్పుడు చూసుకొని ఎట్లా చేయాలి ఏంటి అనేది ఆలోచించుకొని చేస్తాను. ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఫైవ్ థౌజండ్ ప్లస్ అయితే అయ్యారు కదా, వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకొని సరదాగా ఒక చిన్న మాటలాగా చెప్తాంలే అని వచ్చానమాట. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన అందరికీ మళ్ళీ ఒక్కొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Bye bye.